మళ్ళీ వస్తాను మీ దగ్గరికి, మీ దగ్గర కొంత టెక్నికల్ ఇష్యూ ఉంది. మనతోటి GHP రాజు గారు ఉన్నారు, retired additional D G, retired I P S అధికారి. రాజు గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఆడియో వినిపిస్తుందా నాది?
యా యా రాజు గారు వినిపిస్తుంది సార్.
ఈ పెద్దలు Rambabu గారు, తర్వాత విష్ణువర్ధన్ రాజు గారు రైస్ చేసినటువంటి ఇష్యూస్ ని నేను నోట్ చేసుకున్నాను.
So యా
ప్రథమంగా నేను ఒక ఒక ఇష్యూని ఈ పెద్దల ముందు ఈ ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ ద్వారా ఈ హైడ్రా వల్ల యాక్షన్స్ వల్ల కూల్చివేయబడినటువంటి ఆ కన్స్ట్రక్షన్ ఓనర్స్ ఒక మెసేజ్ పంపదలుచుకున్నాను. అదేంటంటే వెరీ సింపుల్. మనకి గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, GHMC ఉంది, హెచ్ఎండిఏ ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ తహసీల్దార్ లాంటి ఉంది. ముఖ్యంగా irrigation and command area development authority అని ఒకటి ఉంది. ఇప్పుడు కూల్ చేసినటువంటి స్ట్రక్చర్స్ యొక్క మొదటి అభియోగం హైడ్రా ఏమిటి అంటే, వాటర్ బాడీస్ కి దగ్గరలో అక్కడ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఏరియాని ఎంకరేజ్ చేసి కట్టారు,
yes బఫర్ జోన్ల మీద కన్స్ట్రక్షన్ జరిగాయి.
అది మొదటి.
అవును
అయితే ఇప్పుడు చూడండి, irrigation and command area development అన్న ఒక అథారిటీ ఉంది. వాళ్ళకి ఇచ్చినటువంటి చట్ట ప్రకారంగా వాళ్ళ బాధ్యత ఏమిటి అంటే, ల్యాండ్ ఎక్కడ ఎనీ వాటర్ బాడీ, అది లేక్ అవ్వచ్చు, లేకపోతే నది అవ్వచ్చు, లేకపోతే ఒక చెరువు అవ్వచ్చు, దానికి ఆనుకో, ఇవన్నీ న్యాచురల్ బాడీస్, వీటికి ఆనుకొని ఉన్నటువంటి ఏరియాలో ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎంతవరకు ఉన్నది అని ఏ డిపార్ట్మెంట్ డిమార్కెట్ చేస్తుంది? అది irrigation and command area development authority చేస్తుంది. ఇప్పుడు వీళ్ళ వీళ్ళని వీళ్ళు అసలు డిమార్కెట్ చేశారా? అసలు చేయకుండానే వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క డ్యూటీని వీళ్ళు మర్చిపోయారా? అంటే అసలు పెద్దలు చెప్పారు, ఎవరైనా సరే ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే కన్సర్న్ అథారిటీ దగ్గర నుంచి పత్రం తెచ్చుకోకుండా ఎవరు కూడా ఇల్లు మొదలు పెట్టరు. మన వాళ్ళు ఎవరు మొదలు పెట్టరు.
అవును
మొదలు పెట్టారు అంటే GHMC అవ్వచ్చు, హెచ్ఎండిఏ అవ్వచ్చు, లేకపోతే registration stamps and duties concern authorities నుంచి ఇస్తారు.
అవును
అయితే ఇక్కడ ఏంటి అంటే హైడ్రా చేయాల్సిన ముఖ్య పని ఏంటి అంటే, అసలు irrigation and command area development authority ఆఫీసర్లు ఎవరు, ఇలాగ ఎఫ్టిఎల్ లెవెల్ని డిమార్కెట్ చేసి కన్సర్న్ GHMC కానీ హెచ్ఎండిఏ కానీ అసలు ఇచ్చారా? దాన్ని ఎంక్వైరీ చేయకుండా ముందు వెళ్ళి మీరు దీన్ని డిమాలిష్ చేస్తే, మన రాంబాబు గారు చెప్పినట్లుగా లేకపోతే విష్ణువర్ధన్ రాజు గారు చెప్పినట్లుగా ఎలాంటి పర్మిషన్ లేకుండా బ్యాంక్ లోన్ ఇవ్వరు. మీరు కన్స్ట్రక్ట్ చేయరు, నేను కన్స్ట్రక్ట్, ఎవరు కూడా సెన్సిబుల్ ఎవరు కన్స్ట్రక్ట్ చేయరు.
అవును
వేరే ఎలా ఉందంటే ఇంకోటి చెప్పారు మన విష్ణువర్ధన్ రాజు గారు, గవర్నర్ హౌస్ కి ఎదురుగ్గా అది గవర్నమెంట్ ల్యాండ్, అక్కడ కొన్ని వందల వేల బలహీన వర్గాలు రిక్షా తొక్కుకునే వాళ్ళు, లేబరర్స్, వాళ్ళ అది ఏంటంటే స్లమ్ ఏరియా. ముంబైలో కూడా స్లమ్ ఏరియా ఉంది మున్సిపల్ అథారిటీలో, అది వేరే ఇష్యూ అక్కడ.
అవును
ఇక్కడ ఇష్యూ ఏమిటి అంటే హైడ్రా ముఖ్యంగా అసలు దీని ఉద్దేశం ఏమిటంటే హర్షణీయమైనది. హర్ష ఇప్పుడు హైడ్రా క్రియేషన్ అనేది ఒక హర్షణీయమైన అంశం. ఎందుకు అంటే హైదరాబాద్ లో వరదలు రావటం ఏంటండి? చిన్న వర్షం పడితే రోడ్లన్నిటి మీద వర్షం రావటం కారణం ఏంటి అంటే
ఇప్పుడు ఇప్పుడు అదే కదా సార్ సమస్య. ఎందుకు వస్తున్నాయి అంటే అన్ని కబ్జాలు చేసేసారు, ఎక్కడైతే కుంటలు చెరువులు అన్ని కబ్జాలు అయిపోయినాయి.
ఈ ఈ natural water bodies క్యాచ్మెంట్ ఏరియా అంటాము, వాటిల్లో కన్స్ట్రక్షన్స్ రావటం వల్ల డ్రైనేజ్ లేదు. హైదరాబాద్ లో రాకీ టెరైన్ అండి, మీకు సీపేజ్ ఉండదు, రన్ ఆఫ్ ఎక్కువ హైదరాబాద్ లో టెరైన్ వల్ల రన్ ఆఫ్ ఎక్కువ. ఇది డక్కన్ ప్లాటూ అంటాం దీన్ని. ఇక్కడ లోపలికి వెళ్ళదు. అదే ఇప్పుడు మనం మఫ్షల్ ఏరియాకి వెళ్ళారనుకోండి, నీరు ఇంకిపోతుంది గవర్నమెంట్ భూమిలోకి. హైదరాబాద్ లో అలా ఉండదు. రాకీ టెరైన్ వల్ల మీకు run off area ninety percent అవుతుంది. అటువంటిప్పుడు న్యాచురల్ వాటర్ వాటర్ బాడీస్ ఎప్పుడైతే, ఇంక్లూడింగ్ మన ట్యాంక్ బండ్ అండి, అది ఎప్పుడైనా కూలిపోవచ్చు ట్యాంక్ బండ్, ఎందుకంటే చాలా ఏరియాస్ నుంచి అక్కడికి వాటర్ వస్తాయి. కాబట్టి హైడ్రా క్రియేట్ చేయడం హర్షణీయం. కానీ హైడ్రా ఓవర్ అత్యుత్సాహంతో వెళ్ళి మీరు irrigation and command area development reports తీసుకోకుండా, డ్యూ ప్రాసెస్ ని ఫాలో అవ్వకుండా, అదేమిటి ముందు అయ్యా మీది ఇల్లీగల్, మీరు ఎఫ్టిఎల్ ఏరియాలో కట్టారు, మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఆ పర్మిషన్ ఇచ్చిన అథారిటీకి మీరు మీరు అన్నట్లుగా రాంబాబు గారు అడిగారు, వాళ్ళ మీద చర్య తీసుకుంటారా? నేనేమంటానంటే చర్య తీసుకొని తీరాలి. దీంట్లో ఇంకొకటి మన అడ్వకేట్ గారు ఉన్నారన్నారు, వారికి నాకు ఒక ధర్మ సందేహం ఏమిటి అంటే, నేను అసలు మీరు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నాకు ఒక చట్టరీత్యా నాకు ఒక పత్రం ఇచ్చి ఆ పత్రాన్ని ఇంకొక ఇంకో డిపార్ట్మెంట్ వచ్చి నేను దీన్ని పట్టించుకోను అన్నారు అంటే, అంటే లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ కి రైట్ సైడ్ డిపార్ట్మెంట్ కి సయోధ్యలు అయినప్పుడు కామన్ మ్యాన్ ఎందుకు సఫర్ అవ్వాలి? ఫైనాన్షియల్ గా సఫర్ అవుతున్నాడు, మానసికంగా సఫర్ అవుతున్నాడు. He shall be compensated అండి. ఆనరబుల్ హైకోర్టు కానీ, జడ్జెస్ కానీ, మంచి లాయర్స్ కానీ ఈ విక్టిమ్స్ అందరికీ అడ్వైజ్ ఇచ్చి, నేను ఫోర్స్ ఒక పోలీస్ ఆఫీసర్ గా నేను ముందు చూపు చూస్తున్నాను ఏంటి అంటే, Hydraa officers may be in trouble అండి ఇన్ ఫ్యూచర్.
ఓకే,
ఎందుకంటే కట్టిన ఏ కన్స్ట్రక్షన్ కూడా ఇల్లీగల్ గా కట్టలేదు. మన రాంబాబు గారు చెప్పినట్లుగా చక్కటి అధికార పత్రాలు దక్కించుకున్న తర్వాత మాత్రమే కట్టారు.
సో కాబట్టి వాళ్ళు లోన్లు ఇచ్చారు బ్యాంకర్స్.
అది కరెక్ట్. అటువంటప్పుడు ఎవరు బాధ్యులు? ఆ బాధ్యులు ఇచ్చిన డిపార్ట్మెంట్ అధికారుల పేరు ఉంటుంది, వాళ్ళ స్టాంప్ ఉంటుంది దాని మీద.
ఇక్కడ ఇంకొక ఇంకొక చిన్న విషయం అండి రాజు గారు, ఒకవేళ ఆ అధికారులు ప్రస్తుతం లేకపోతే, అంటే సర్వీస్లో లేకపోయినా, వారు భౌతికంగా లేకపోయినా, ఎందుకంటే పదిహేను సంవత్సరాల క్రితం ఇరవై సంవత్సరాల క్రితం కట్టిన అపార్ట్మెంట్స్ కూడా డిమాలిష్ చేసేస్తున్నారు, వారు భౌతికంగా లేకపోతే మరి అప్పుడు ఎవరి మీద తీసుకుంటారు చర్యలు?
వారు ఆ concerned department is responsible to pay compensation to the to the citizens who lost their property for no fault of theirs.
Okay, right,
నా తప్పు తప్పు లేకుండా మీరిచ్చిన పత్రంతో నేను బ్యాంకులో తెచ్చుకొని కట్టుకుంటే వేరే డిపార్ట్మెంట్ పదేళ్ల తర్వాత ఐదేళ్ల తర్వాత వచ్చి నువ్వు ఇల్లీగల్ గా కట్టావని కూల్ చేస్తే why should I lose?
yes
Government has to pay compensation. అందుకనే ఆనరబుల్ హైకోర్టు మీ ద్వారా ఈ విక్టిమ్స్ అందరూ కూడా ఒక ఒక అసోసియేషన్ లాగా తయారయ్యి ఒక మంచి లాయర్ తోటి జ్యుడిషియల్ ఇంటర్వెన్షన్ దీంట్లో చాలా అవసరం అండి.
ఎందుకంటే HYDRAA after four five years civil litigation లో తప్పకుండా ఇరుక్కుంటుంది.
Yes.
నా కాషన్ అది. మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసిన హైడ్రా ఆఫీసర్స్ ఎక్కడైతే డ్యూ ప్రాసెస్ ని ప్రొసీజర్ ఎస్టాబ్లిష్ బై లాని మీరు వైలేట్ చేశారో you will be accountable before the judiciary. అయ్యా.
రైట్ రైట్ మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతోటి.